గ్రూప్ సభ్యులకి, అడ్మినర్లకి, దాతలకి, నా స్నేహితులకి, శ్రేయాభిలాషులకి అందరూ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారాలండి. మరి మన బేడబుడగ జంగాల ముద్దుబిడ్డ, మరి పలమనేరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బి శివశంకర్ గారు, అంటే బయలపాటి శివశంకర్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించి పలమనేరు రూరల్కి సంబంధించిన ముద్దుబిడ్డ, మరి పలమనేరు కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి బి శివశంకర్ గారు, వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళందరూ కూడా పది మందికి ఉపయోగపడే బాటలో వెళ్తూ ఎన్నో వీడియోలు కూడా యూట్యూబ్లో మంచి మంచి యూట్యూబ్ చేసి మంచి ఎంతోమంది లక్షల సబ్స్క్రైబర్ని కలిగి ఉన్న వ్యక్తి. మరి అలాగే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో కూడా టికెట్ తీసుకొని నేషనల్ కాంగ్రెస్ పార్టీ అయినా మరి షర్మిలమ్మ మేడం, షర్మిలమ్మ గారి నుండి కూడా మన ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు, మరి ఆమె నుండి కూడా బీఫామ్ తీసుకొని మరి ఆల్రెడీ మన కాంగ్రెస్ పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్న మా మిత్రుడు శ్రేయాభిలాషి బి శివశంకర్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ, అలాగే మన బేడబుడగ జంగాలు అటు కర్ణాటక రాష్ట్రంలో ఉన్న బెంగళూరులో ఉన్న కార్యకర్తలందరూ కూడా, అలాగే రామపురము, అలాగే చూసుకుంటూ కొత్తూరులో ఉన్న మన బేడబుడగ జంగాలందరూ కూడా ఈ యొక్క కర్ణాటక ప్రాంతంలో కానీ, అలాగే ఇట్లా సరిహద్దులో ఉన్న ఆ ఒక్క పలమనేరు నియోజకవర్గం చుట్టూ ఉన్న మన కార్యాలు కానీ, అలాగే రాయలసీమలో ఉన్న కార్యాలు కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కార్యాలు కానీ, ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో ఉన్న మన బేడబుడగ జంగాలు అందరూ కూడా మన జాతి బిడ్డ పోటీ చేస్తున్నాడంటే చాలా మనకే గర్వకారణం అండి. ఆంధ్రప్రదేశ్లో తప్పకుండా మన వంతు కృషి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క ఆ ప్రచారాలు కూడా పాల్గొని ఒక్కరోజున ప్రచారం చేస్తే అది మనకి మన జాతికి గర్వకారణంగా చెప్తూ, అలాగే మాకు అక్కడ పెద్దల నుంచి కూడా పిలుపు వచ్చింది, నేను కూడా వెళ్ళడానికి సిద్ధపడుతున్నాను, మీరు కూడా తప్పకుండా రాగలరని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఈ యొక్క దేశ విదేశాల్లో కార్యాలందరికీ ఈ వీడియో వెళ్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ తరపు నుంచి మన బేడబుడజంగా ముద్దు బిడ్డలను కూడా పంపవలసిందిగా కోరుకుంటూ, పలమనేరు చిత్తూరు జిల్లా మరి అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి ఎందరో అతిరథ మహారథుల నుంచి పోటీ చేస్తున్నా కూడా ఒక మంచి ప్రజా ఆదరణతో మరి ఎంతో మంచిగా ప్రచారంలో దూసుకుంటూ వెళ్తూ, అలాగే మన మిత్రులు కర్ణాటకకు సంబంధించిన కొత్తూరు మంజునాథ్ గారు, ఆయన కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోయిన సంవత్సరం పోటీ చేసినప్పుడు మన బి శివశంకర్ గారు కానీ, అలాగే నేను కూడా ఇక్కడి నుంచి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది.
ఆగింది ఆగింది.
అలాగే అలాగే ప్రతి ఒక్కరు కూడా మీరందరూ వచ్చి మన కొత్తూరు మంజునాథ్ గారు మంజునాథ్ గారిని కోలారు ఎమ్మెల్యేగా ఎలాగైతే మనం అందరం కలిసి ప్రచారం చేసి అఖండ మెజారిటీతో గెలిపించామో, అలాగే మన పలమనేరు ముద్దుబిడ్డ పలమనేరు బి బి శివశంకర్ గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి గారిని కూడా మనందరం కలిసి అలాగే మా భారీ మెజారిటీతో గెలిపించి మన కర్ణాటకలో మన కొత్తూరు మంజునాథ్ గారు ఉన్నారు, బేడబుడు జంగల్ అందరూ కూడా, అలాగే మన ఆంధ్రప్రదేశ్ కూడా బి శివశంకర్ గారు మన ఎలక్షన్లో తొలిసారిగా ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నందుకు నా అభినందనలు తెలియపరుస్తూ, మరి వాళ్ళందరికీ కూడా మేము తప్పకుండా వెళ్ళి ప్రచారం చేస్తామని, అలాగే నాతో పాటు మా యొక్క సభ్యులు, అలాగే కొందరు ముఖ్యులు ప్రముఖులు అందరూ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మేము అందరం కలిసి కూడా పలమనేరు వెళ్ళి ఆ ఒక పా ఈ యొక్క ప్రచారంలో పాల్గొని అఖండ మెజారిటీతో మన బి శివశంకర్ గారిని గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ మన కార్యాలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నానండి. నా స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, అలాగే నా అభిమానులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా యొక్క రాష్ట్ర టీం నుండి, శ్రీకారం టీం నుండి, ఆల్ అడ్మిర్ టీం నుండి కూడా ఈ యొక్క వీడియో తెలియపరుస్తున్నా. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన బి బి శివశంకర్ గారిని అవసరమైతే సోషల్ మీడియాలో కానీ లేదంటే డైరెక్ట్ వెళ్ళి ప్రచారం చేసి కూడా మరి మన వారికి మద్దతు తెలపవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున మరి పలమనేరు ముద్దుబిడ్డ, పలమనేరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న బి శివశంకర్ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు. జై బేడబుడగ జంగం, జై పెద్దగుసే తాత. మరి అలాగే మరి పెద్దగుసే తాత ఆశీర్వాదాలతో తప్పకుండా ఎమ్మెల్యేగా అఖండ మెజారిటీతో గెలుస్తున్నాడని మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. అందరికీ నమస్కారం.